ఎస్పీ న్యూస్కి స్వాగతం బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్పై పై కేసు నమోదు చేస్తే అసెంబ్లీ నడవకుండా గందరగోళం సృష్టిస్తున్నారని తెలంగాణ జనసమితి పార్టీ వ్యవస్థాపకులు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ అన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుపల్లో తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షులు దేశపాక శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ జనసమితి జిల్లా ప్లీనరీ సమావేశంలో ప్రొఫెసర్ కోదండరామ్ పాల్గొన్నారు ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ నిధుల విషయంలో పెద్ద ఎత్తున అవినీతి చేసిందని ఆరోపణ ఉన్నందుకే కేటీఆర్పై పై కేసు నమోదైందని తెలిపారు కేటీఆర్ అరెస్టు విచారణలో మాత్రమే ఉంది నిధుల మల్లింపులో విచారణ తర్వాతే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు కేటీఆర్ పై కేసు నమోదైంది అంటేనే ప్రాథమిక సమాచారం తప్పు చేశాడని అర్థమని కోదండరాం అన్నారు యాదగిరి నరసింహస్వామి వారి ఆశస్సులు కింద బతుకున్న వాళ్ళ మాత్రమే కాదు ఇక్కడ ఈ ప్రజల పోరాటాల అండతో మనం ఎదిగినటువంటి వాళ్ళము అది ఈ జిల్లాలో ఒక ప్రత్యేకత భవిష్యత్తులో కూడా మనం ఇంకా చాలా అభివృద్ధి చెందవలసి ఉంది మీటి వసతి లేదు జిల్లా శాఖ క్లీనరీ జరుపుకుంటున్న సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నా ఈ జిల్లా ప్రజలకు అండగా నుంచి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన బాధ్యత ఉంది చాలా హైదరాబాద్ దగ్గర ఉండి కూడా వెనుకబడినటువంటి ప్రాంతం మరి రకరకాల వృత్తులతో ప్రజలు తమకు తాముగా ఇక్కడ ఒక బతుకు తెరువు అవకాశాలను కల్పించుకున్నారు వాటిని మరింతగా విస్తరించడానికి ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది ఇవాళ వాస్తవానికి మనం చూస్తూ ఉన్నాం బిఆర్ఎస్ పార్టీ వారు మరి అధికారంలో ఉన్నప్పుడు నిధుల దుర్వినియోగానికి పాల్పడినందుకు గాను వారిపైన కేసు నమోదు చేయటం జరిగింది ఆ కేసు కోర్టులు మాట్లాడుకోవచ్చు తేల్చుకోవచ్చు కానీ కోర్టులో తేలవలసినటువంటి ఈ విషయాలను పరిష్ కేసు పెట్టండి ఏమైతుందని నిన్నటిదాకా మాట్లాడిన వాళ్ళు కేసు పెట్టడమే ఇవాళ పెద్ద తప్పైనట్టుగా వాళ్ళు చర్యలు తీసుకుంటా ఉన్నారు సభలు నడవనిస్తలేరు ఇది చాలా అన్యాయం చాలా కీలకమైనటువంటి అంశాలు రైతు భరోసా అదే విధంగా ఆర్ఓఆర్ చట్టం లాంటివి చర్చ చేసి ఆమోదింపజేయవలసిన సమయంలో అవాంతరాలు సృష్టించడం చాలా అన్యాయం మొదటి నుంచి కూడా వాళ్ళ సభ జరగలేదు మరి వాళ్ళ అర్జెంటుగా వేగంగా సభ జరుపుకొని ఇవన్నీ కార్యక్రమాలు నిర్ణయించుకోవాల్సి ఉంది కాబట్టి నేను అర్జెంటుగా మళ్ళీ హైదరాబాద్ అరెస్ట్ రావాలి అవి వేరే విషయం కేసు నమోదు చేసినాక అరెస్ట్ అయినరా కాదా అనేది ముఖ్యమైన విషయం కానే కాదు చాలా చాలా కీలకమైందంటే కేసు నమోదై ఎందుకని పద్ధతి ప్రకారం నిధుల కేటాయింపులు ఖర్చులు జరగలేదు రూల్స్ రూల్స్ ను మామూలుగా పార్ల గ్రామ పంచాయతీలో డబ్బులు ఖర్చు చేయాలన్నా దానికి ఒక పద్ధతి ఉంటుంది ఆ పద్ధతులు పాటించలేకపోవటం అనేది పెద్ద తప్పిదం అందులో కోట్ల రూపాయలు ఈ కోట్ల రూపాయలు ఈ రకంగా ఒక లెక్కపత్రం లేకుండా విడుదల చేయటం ఖర్చు చేయటాన్ని ఇలా తప్పుబడుతూ కేసు నమోదు చేయటం జరిగింది అది కూడా ఎలక్షన్ సమయంలో ఇవాళ కేసు నమోదు చేయాలి అది ముఖ్యం కాదు కేసు నమోదైందాలి అది చాలా కీలకం అరెస్ట్ చేస్తే చేయవచ్చు అది వేరే విషయం కానీ కేసు నమోదైందంటేనే అర్థం తప్పు చేసింది కాబట్టి ప్రాథమికమైనటువంటి సమాచారం ఉంది కాబట్టి దాని ఆధారంగా కేసు నమోదు చేసింది